నా పేరు చంద్రయ్య, మాది ఇల్లంతకుంట, జమ్మికుంట మండలం ఇల్లంతకుంట. జమ్మికుంట తిరిగిన కన్న హన్మకొండలో పోయినా ఎక్కడ పోయినా ఏం కాలేదు. తిరగంగా తిరగంగా అడ్డగోలు పైసలు వచ్చినాయి. మళ్ళీ మారేం డాక్టరు పాతిక పట్టుకొచ్చిండు, రాహుల్ సార్కి అప్పు చెప్పిండు. దాని వలన నా నయం ఖతమైంది. లోపల నా ఊపిరితిత్తులు నంజు వచ్చింది. దాని వలన ఇప్పుడు మరి ట్రీట్మెంట్ చేస్తాను సారు. సారు సార్ దయ వలన మంచిగా అయినా ఇంకొక కీమ్ పెట్టేది ఉన్నది.
నా భర్త పేరు చంద్రయ్య, నా పేరు కుమరమ్మ. బాంచను ఎక్కడెక్కడ తిరిగినా ఏం కాలేదు. రాహుల్ సార్ దగ్గరికి వచ్చినాక బాగుపడ్డాం.
ఇంకొక కీమ్ ఉన్నది.
ఇంకొక కీ ఉన్నది బాంచను, మీ దయ వలన మంచిగా అయ్యిండు. ఇంకొక కీన్ ఉన్నది, మళ్ళీ ఒక్కటి వస్తే కథం. ఇక మీరు ఏబట్టి సచ్చినోడు బతికిండు బాంచను. రాహుల్ సార్ చేయబట్టి మాకు ఆర్ఎంటీ దవాఖానా డాక్టర్ తీసుకొచ్చి లేస్తే మేము బాగుపడ్డాం.